హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to V N Cars. ఈ రోజు ముందుకైతే మారుతి సుజుకి S-cross అయితే తీసుకురావడం జరిగిందండి. మోడల్ వచ్చేటప్పటికి రెండు వేల పద్దెనిమిది అండి. Alpha variant top top end model. Reading వచ్చేటప్పటికి అరవై ఎనిమిది వేలు తిరిగింది. రెండు వేల పద్దెనిమిది డీజిల్ మాన్యువల్ గేర్ అండి. ఇన్సూరెన్స్ మొన్నే కట్టానండి నేను, థర్డ్ పార్టీ ఉంది. మనకి ఇంకా వన్ ఇయర్ అయితే ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైర్లు చూసుకున్నట్లయితే నాలుగు కూడా ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. బండి అరవై ఎనిమిది వేలు రీడింగ్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. మొత్తం నా దగ్గర షోరూమ్ ట్రాక్తో సహా మొత్తం అన్ని అవైలబిలిటీ ఉంది. మనకి బండి విధంగా కూడా చాలా అంతా బాగుంది. దీనికి మైనస్ ఏంటంటే మనకి కంప్రెసర్ ఒకటి పోయిందండి. అది కూడా నేను కొత్త కంప్రెసర్ వేయించేసాను. ఏసీకి కంప్లైంట్ అయితే అది కూడా ఒక టోటల్గా చేయించడం జరిగింది. మీకు అది కూడా కొత్త పార్ట్ వేయించాను, అది కూడా చూపిస్తాను మీకు. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. రెండు వేల పద్దెనిమిది మోడల్లో డీజిల్ మాన్యువల్ గేరు. ఇది వచ్చేసరికి top end model, two air bags వస్తాయి మనకి. ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది మనకి, స్క్రీన్, రివర్స్ క్యాము అండ్ మనకి ఫోర్ ఎల్లో వీల్స్ వస్తాయి. మొత్తం ఫుల్లీ టాప్ ఎండ్ మోడల్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఏమన్నా ఒకసారి వచ్చి కార్ చూసుకుని, లేదా మెకానికల్ కానీ ఎవరికైనా చూపించుకుని దాన్ని బట్టి అయితే తీసుకోవచ్చు. ఒకసారి కారు విధంగా ఇంటీరియర్ ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దాం. కార్ చుట్టూ అయితే చూపిస్తానండి. ఇది రెండు వేల పద్దెనిమిది మనకి ఆల్ఫా టాప్ ఎండ్ మోడల్ అండి. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి అరవై ఎనిమిది వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. దీనికి మనకి వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అండి. ఎన్ఓసి అండ్ ఇన్వాయిస్ ఇవ్వడం జరుగుతుంది మీకు. అలాగే ఆంధ్ర కూడా ట్యాక్స్ మీకు లక్ష ఇరవై వేల వరకు ట్యాక్స్ అయితే పడుతుంది. అదే మీకు యాన్యువల్ అయితే మనకు ఒక ఫార్టీ ఫైవ్ థౌసండ్ అలా పడుతుంది. మీరు దాన్ని బట్టి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎక్కడ కావాలంటే అక్కడ చేయించుకోవచ్చండి. ఒకసారి కార్ ఇంటీరియర్ విధంగా కూడా ఎలా ఉంది ఏంటన్నది చూద్దాం అంతా కూడా. కార్ ఇంటీరియర్ చూసుకున్నట్లయితే మనకి దీంట్లో power windows, power steering, central locking, mirror adjustment రావడం జరుగుతుందండి. పుష్ బటన్ స్టార్ట్తో వస్తుంది. ఇది మనకి టాప్ ఎండ్ మోడల్ కాబట్టి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే మీరు చూసుకోవచ్చు, అరవై మూడు వేల మూడు వందల నలభై ఆరు కిలోమీటర్లు ఉందండి. కానీ రీడింగ్ మనకి అరవై ఆరు వేలు అరవై ఎనిమిది వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది మనకి. ఏంటంటే వెస్ట్ బెంగాల్లో రీడింగ్ చేంజ్ చేస్తారు. మీకు ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుందండి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ లేదు దీంట్లో. మనకి మార్చారు వాళ్ళు, హ్యాండ్రాయిడ్ స్క్రీన్ వేయించుకున్నారు. గేర్ సిస్టమ్ వచ్చేసరికి మాన్యువల్ అండి. సీట్ కవర్లు చూసుకున్నట్లయితే మీకు బ్లాక్ ఉన్నాయి. సీట్ కవర్స్ అన్నీ బాగానే ఉన్నాయి. ఫ్లోర్ మ్యాట్ అయితే ఉండదండి. వెస్ట్ బెంగాల్ బండి ఇది కూడా ఫ్లోర్ ఫ్లోర్ మ్యాట్ వాళ్ళు వేయించారు, మనమే వేయించుకోవాలి మళ్ళీని. సో బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. కార్ అయితే బాగుందండి. ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా మీకు ఒకసారి చూపించేస్తాను ఎలా ఉంది ఏంటన్నది, దాన్ని బట్టి మనం ఒకసారి మాట్లాడదాం. ఒకసారి కార్ ఇంజిన్ సైడ్ కూడా చూపిస్తున్నానండి. మనకి ఎక్కడా కూడా ఎటువంటి డ్యామేజ్లు కానీ ఎటువంటిది ఏమీ లేదు. సో టోటల్గా మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు, నీట్గా ఉందని అంతా కూడా. బ్యాటరీ కండిషన్ బాగుంది. అలాగే మీకు కంప్రెసర్ కూడా చెప్పాను కదండి మీకు, ఇగో కొత్తగా కనిపిస్తుంది. ఇదైతే నేను కొత్తది వేయించానండి. యాక్చువల్గా దీని కంప్రెసర్ వచ్చింది, దీంతో పాటు ఏసీ అయితే సరిగ్గా రావట్లేదు. నేను చెక్ చేస్తే అదైతే మనకి కాయిల్ ఏమో అని అనుకున్నాను, కాకపోతే మన కంప్రెసర్ పోయిందంటే నేను మళ్ళీ పద్నాలుగు వేలు లేట్ కంప్రెసర్ ప్లస్ ఇంకో త్రీ థౌజండ్ ఖర్చు ఎక్స్ట్రా అయింది. టోటల్గా సెవెంటీన్ థౌజండ్ అయితే అయిందండి మనకి, నేను చేయించాను అంతానే. సో మీకు ఎక్కడా కూడా లీక్స్ కానీ ఏమీ లేవు. ఎక్కడ ఇంజిన్ సైడ్ కూడా ఎక్కడ ఓపెన్ చేసింది కూడా లేదండి. సీల్ ఇంజిన్ మీకు.
రీడింగ్ కూడా ట్యాంపరింగ్ అయితే కాదు, ఒరిజినల్ రీడింగేనండి. మనకి వాళ్ళు కొన్ని కొన్ని ట్యాంపరింగ్ చేసేస్తారు, మనం ఏంటంటే షోరూమ్ చెక్ చేయించానండి. అందుకని మీకు అరవై ఎనిమిది వేలు షోరూమ్ ట్రాక్ కూడా చూపిస్తాను మీకు అంతా కూడా. బానెట్లు కానీ గ్లాసులు కానీ డోర్లు కానీ ఏం మారలేదు, అన్నీ ఒరిజినలే ఉన్నాయి. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి మనకి ఇంజిన్ సౌండ్ ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దామండి.
నేనైతే స్టార్ట్ చేస్తున్నాను, మనకి సౌండ్ ఎలా ఉంది ఏంటనేది ఒకసారి అయితే మీరు గమనించవచ్చండి. స్టార్ట్ చేయము ఒకసారి. సో ఇంజిన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. మీకు ఇంజిన్ సౌండ్ కూడా గమనించవచ్చు, అంతా కూడా బాగుంది అంతా కూడా. ఇంజిన్ సైడ్ అయితే ఎటువంటి ప్రాబ్లం కానీ ఏమీ లేదు. సో మారుతి అనేటప్పటికి మనకి మెయింటెనెన్స్ కూడా మీకు తెలిసిందే, మనకి తక్కువ ఉంటుంది. దాన్ని బట్టి మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మీకు ఇంకా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుందండి. మన రేట్ వచ్చేటప్పటికి ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే మనం రేట్ అనేది కూడా మాట్లాడొచ్చు. ఒకసారి కార్ ఇంజిన్ సైడ్ కూడా మనకి ఏమన్నా బ్యాక్ కంప్రెసర్ వస్తుందేమో చూపిస్తాను. ఒకసారి యాక్సిలేటర్ అమ్మా. సో ఇంజిన్ ఆయిల్ కూడా బాగుందండి. ఇంజిన్ ఆయిల్ కూడా మీరు ప్రజెంట్ లేటెస్ట్గానే మొన్నే మార్చినట్టున్నారు. ఇంజిన్ ఆయిల్ కూడా బాగానే ఉంది. ఎక్కడ మనకి బ్యాక్ కంప్రెసర్ కానీ అటువంటిది ఏమీ లేదు.
చూసారు కదండి, టోటల్గా ఇంజిన్ సైడ్ కూడా చూపించాను మీకు. ఇంజిన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. అలాగే కీస్ కూడా మనకి రెండు కీస్ కూడా ఉన్నాయి. మనకి బండితో వచ్చిన రెండు కీస్ కూడా మనకి అవైలబిలిటీ ఉంది. అలాగే దీని రేట్ వచ్చేటప్పటికి మనం ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నామండి. అది ఫైనల్ ఏం కాదు, మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది నేను బెస్ట్ రేట్ తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. దీన్ని రెండు వేల పద్దెనిమిది model Alpha top end model అంటే అరవై ఎనిమిది వేలు తిరిగింది రీడింగ్. వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అండి ఇది. మీకు ఎన్ఓసి అండ్ ఇన్వాయిస్ ఇవ్వడం జరుగుతుందండి. ఏ స్టేట్ వాళ్ళైనా సరే తీసుకోవచ్చు మీరు. మీకు ఆ స్టేట్కి మీకు ఇన్వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్ఓసి అండ్ ఇన్వాయిస్ కూడా మేమే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఆంధ్రాలో కానీ మీకు తెలంగాణలో కానీ లేకపోతే మీకు చాలామంది మనకి బెంగళూరు కానీ అలా తీసుకుంటున్నారు, వాళ్ళకైతే ట్యాక్స్ లక్ష నుంచి లక్ష ఇరవై వేల నుంచి మనకి లక్ష లోపు పడుతుందండి ట్యాక్స్. అదే మీరు ఇక్కడ యానంలో కనుక అయితే మీకు ట్యాక్స్ తక్కువ కాబట్టి మీకు నలభై వేలు లోపల అయితే మనకి ట్యాక్స్ అయితే పడుతుంది. మీరు దాన్ని బట్టి ఇక్కడ అయితే మీరు ఎక్కడ చేయించుకోవాలన్నది చూసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇప్పుడు రేటు ప్లస్ మనం పడి ట్యాక్స్ రెండు కంపేర్ చేసుకుని మనకి ఆంధ్రాలో కానీ లేకపోతే మీ స్టేట్ మీరు ఎక్కడన్నా వేరే స్టేట్ వాళ్ళు అయితే ఆ స్టేట్లో మీకు రేట్లు ఎంత ఉన్నాయి కంపేర్ చేసుకుని అది ఇది చూసుకుని దాన్ని బట్టి మీరు కార్ అనేది తీసుకోవడం తీసుకోవచ్చండి. ఎందుకంటే మనం ఇది మేము చెప్పే రేటు కాకుండా మీకు ట్యాక్స్ కూడా యాడ్ అవుతుంది కాబట్టి రెండు ఇంక్లూడ్ చేసుకుని దాన్ని బట్టి ఈ రే ఈ కారు వచ్చేటప్పుడు మనకి ఎంత వరకు తీసుకోవచ్చు అన్నది మీరు ఒకసారి డిసైడ్ అయ్యి దాన్ని బట్టి తీసుకోవచ్చండి. సో ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఇంకో పది వరకు ఉన్నాయండి. అవి ఏంటంటే స్విఫ్ట్ డిజైర్ ఒకటి ఉంది ఎస్ క్రాస్లో, దీంట్లో మనకి ఇది ఆల్ఫా టాప్ ఎండ్, ఇంకోటి జెటా ఒకటి ఉందండి. నెక్స్ట్ బీఆర్వీ ఒకటి ఉందండి మన దగ్గర రెండు వేల పదహారు మోడల్. అలాగే వెంటో రెండు వేల పద్దెనిమిది ఒకటి ఉందండి. నెక్స్ట్ వచ్చేది డబ్ల్యూఆర్వీ రెండు వేల పద్దెనిమిది ఒకటి ఉందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి I twenty రెండు వేల పద్దెనిమిది మోడల్ ఒకటి ఉందండి, రెండు వేల పంతొమ్మిది అండి I twenty petrol బండి ఒకటి ఉంది. అలాగే వెన్యూ రెండు వేల ఇరవై మోడల్ డీజిల్ బండి ఒకటి ఉందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి క్రెటా రెండు వేల పదహారు ఎస్ఎక్స్ టాప్ మోడల్ ఒకటి ఉందండి. అవి అవి కూడా డీజిల్ బండ్లు ప్లస్ I twenty అయితే పెట్రోల్. ప్రజెంట్ ఉన్న కార్లు ఇవ్వండి మన దగ్గర. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thank so much.